హలో అందరికీ. నేను మీ Radhika. Welcome back to my channel Radhi vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అండ్ మేమైతే వైజాగ్ నుంచి మూవ్ అవుతున్నాం. నేను చాలా సార్లు వీడియోస్‌లో చెప్తూనే ఉన్నాను అనమాట. వైజాగ్ నుంచి ఇంకా విజయవాడ అయితే మూవ్ అయిపోతున్నాం మేము. ఇవొచ్చేసి మాక్సిమం ఇదే మా లాస్ట్ షాపింగ్ కూడా వైజాగ్‌లో వచ్చేసి. ఆ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ యాడ్ చేశాననమాట. చూసేయండి. నేను జగదాంబలో తీసుకున్న పాపకి. నేను ఇక్కడ స్టార్టింగ్‌లో ఎప్పుడు నేను ఆహ్, లాస్ట్ ఇయర్ ఆగస్ట్‌లో వచ్చినప్పుడు మేము సారీ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్‌లో వచ్చాము. అప్పుడు మేము ఏం చేసామంటే జగదాంబలో చిత్రాలయకి వెళ్ళాం ఫస్ట్. అప్పుడే అనమాట వెళ్ళటం మేము కూడా. నేనైతే ఇక్కడ సీఎంఆర్‌కి వెళ్ళాను గానీ అప్పుడు చిత్రాలయకైతే వెళ్ళలేదు. చాలా బావుంటది. రెనోవేషన్ జరుగుతున్నట్టుంది. ఇప్పుడైతే మేము వెళ్ళినప్పుడు ఏం లేదనమాట. నార్మల్‌గానే ఉంది. పైన ఈజీ బై అని ఉంటది ఫస్ట్ ఫ్లోర్‌లో. చాలా బావుంటాయి. నేను స్టార్టింగ్‌లో రెండే రెండు డ్రెస్సులు తెచ్చాననమాట. అప్పుడు చాలా ఉన్నాయి సాత్విక్ కూడా. ఇంకా ఎందుకులే అని చెప్పి నేనేం తీసుకోకుండా ఓన్లీ రెండే రెండు డ్రెస్సులు తెచ్చాను. అవి ఇప్పటి వరకు కూడా చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ కంటిన్యూస్‌గా వేస్తానే ఉన్నా. చాలా బాగున్నాయి. ఇప్పుడు కొంచెం కలర్ షేడ్ అవ్వటం అలా జరిగిందనమాట అంతే. సో, చిత్రాలయాలో చా ఆహ్, ట్రెండ్స్ కామన్ అనమాట. అందులో డౌట్ లేదు. ఇది కూడా పెద్ద మాలే. ఈజీ బై ఒకటి, ట్రెండ్స్ ఒకటి. పైన కిడ్స్ ఆడుకోవటానికి మొత్తం ప్లే ప్లే గ్రౌండ్ లాగా, ప్లే గ్రౌండ్ కాదు సారీ, ఆహ్, ప్లేయింగ్ జోన్‌లా ఉంటదనమాట. గేమ్ జోన్ అనమాట. మొత్తం చాలా బావుంటది. అండ్ డ్రెసెస్ కూడా ఆహ్, అంత క్వాలిటీ అంత చీప్‌గా అయితే అసలే ఉండవనమాట. One ninety nine, two ninety nine, three ninety nine, four ninety nine ఇలా ఉంటాయన్నమాట. ఈ రేంజెస్‌లో ఉంటాయి బట్టలు కూడా. చాలా సింపుల్‌గా సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా. క్లాత్ కూడా చాలా బావుంటది. నేను అందుకే స్పెసిఫిక్‌గా ఇంక వెళ్ళిపోతున్నాం కదా! అని అది కూడా నేను ఇప్పుడు వెళ్ళలేదనమాట. వెళ్ళి కూడా వన్ వీక్ అవుతుంది. ఆ వన్ వీక్ అప్పుడు తీసిన క్లిప్పింగ్సే అనమాట ఇవన్నీ కూడా. అన్నిట్లో సేల్ జరుగుతూనే ఉంది. రేపు ఆగస్ట్‌లోనే ఏమో జూడియోలో ఉంది. ఆగస్ట్ ఫస్ట్ నుంచి జూడియోలో స్టార్ట్ అయిద్దనమాట. ఇప్పుడైతే ట్రెండ్స్ గానీ అండ్ అన్‌లిమిటెడ్, మ్యాక్స్ వీటిల్లో మాత్రం జరుగుతూ ఉందన్నమాట సేల్ అనేది. ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. అవసరం లేకపోతే హ్యాపీ. ఇంతకంటే వేస్ట్ ఆఫ్ మనీ ఇంకోటి ఉండదన్నమాట. లేడీస్ షాపింగ్ మీద ఖర్చు పెట్టినంత ఇంకా దేని మీద ఖర్చు పెట్టరు నిజం చెప్పాలంటే. పిచ్చి పిచ్చిగా కొంటాం. అందులో డౌట్ ఏమీ లేదు. చిన్న చిన్న పిల్లలకు కూడా ప్లాజో ప్యాంట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. షార్ట్స్ కూడా వెరైటీ వెరైటీ ఆఫ్ షార్ట్స్ ఉన్నాయి. నేను కొన్ని డ్రెసెస్ మాత్రమే తీసుకున్నా. అంటే ఒక ఫోర్ పెయిర్స్ అంతే. అంతకు మించి కూడా నేనేం తీసుకోలేదు. ఫోరో, ఫైవో తీసుకున్నా అంతే. ఇంకా అంతకు మించి కూడా నేనేం తీసుకోలేదు. ఎందుకు అనంటే అవి కూడా నేను ఎలా చూస్ చేసుకున్నాను అంటే నైట్ వేర్ ఏసుకోవడానికి తక్కువలో అంటే two ninety nine, one ninety nine అలా టూ హండ్రెడ్ అలా చూస్ చేసుకున్నాను. ఒకటి కామల్ల ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్‌లో తీసుకున్నా అంతే. అవి ఎందుకంటే ఊరికే జస్ట్ అలా వెళ్ళాము కావాలనే అని చెప్పి తీసుకున్నా. ఇంకా అంతకు అంతకు ముందే నేను ఆల్రెడీ మ్యాక్స్, ట్రెండ్స్‌లో కూడా తీసుకున్నా. అవేం నేను చూయించలేదనమాట. అమ్మతోటే ఇంటికి పంపించేశాను. ఇంకా బీచ్ నైట్ టైమ్ అయితే ఆహ్, ఇప్పుడు ఎక్కువ బీచెస్‌కెళ్తున్నాము. ఎందుకనంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం కదా! మనం ఇంతకంటే <smacks lips> మళ్ళీ మళ్ళీ రాలేం కదా! సో, అందుకని చెప్పి వ్యూ పాయింట్ ఇవన్నీ సరదాగా చూసేద్దామని నైట్ టైమ్ ప్రతిరోజు బయటికెళ్ళామనమాట.
అనమాట. నేనిప్పుడు ఆల్మోస్ట్ ఈ వీడియో షూట్ చేసి కూడా వన్ వీక్ అవుతుంది. ఏంటో తెలియని బద్ధకం వచ్చేసింది నాకు నిజం చెప్పాలంటే. ఆహ్, అంతకుముందయితే వీడియోస్ రెగ్యులర్‌గా తీసేదాన్ని. ఇప్పుడు అసలు ఏదో తెలియని బద్ధకం, మొన్న ఎప్పుడైతే హెల్త్ అప్సెట్ అయిందో అప్పటి నుంచి ఏదో తెలియని బద్ధకం వచ్చేసింది. ఇంకా అందుకని క్లిప్స్ తీస్తున్నాను గానీ అసలు పోస్ట్ చేయట్లేదు. ఇవాళ అయితే లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకున్నా. ఇంటికెళ్ళాలి. ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్‌కి అటెండ్ అవుతాం. పెళ్ళుంది. సో, దానికి వెళ్ళాలి. ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అశోక్ కూడా లీవ్ తీసుకున్నాడనమాట. స- జాబ్ నుంచి వేరే జాబ్‌కి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ఒక టెన్ డేస్ గానీ అలా లీవ్ తీసుకుంటాడు. సో, అలా మేము లీవ్ తీసుకున్నాం అనమాట. ఆహ్, అక్కడికి మళ్ళీ విజయవాడ వెళ్ళి ఇవన్నీ సర్దుకోవాలి. అది కాక మా ఊర్లో పెళ్ళుంది. నేనైతే మ్యారేజ్ అయ్యాక అటెండ్ అవుతున్న ఫస్ట్ మ్యారేజ్ నేను గాని, అశోక్ గాని. అసలు మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఏ ఫంక్షన్‌కి వెళ్ళలేదు. అండ్ మా సిస్టర్ మ్యారేజ్ జరిగింది కదా! సో, అప్పుడు అదంటే మా ఇంట్లో పెళ్లి కాబట్టి దానికి అటెండ్ అయ్యాము. ఇంక అంతేగాని బయట ఎక్కడ ఫంక్షన్స్‌కి అటెండే అవ్వలేదు. సో, ఇప్పుడు కొంచెం ఎక్సైటింగ్‌గాను ఉంది. ఇంకేంటంటే ఈ సామానంతా సర్దాలి కదా! కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది. నాకైతే వైజాగ్ వచ్చేటప్పుడు మేము వైజాగ్ అంతకు ముందే ఒకసారి ఆల్రెడీ వచ్చాం. సో, ఇదంతా వ్యూ పాయింట్ అనమాట. నైట్ టైమ్ ఇది టెన్ అప్పుడు టెన్ థర్టీ అప్పుడు. ఇప్పుడు లాస్ట్ సండే అసలు చూడండి ఎంతమంది జనం ఉంటారో. కింద కూడా ఫుల్ క్రౌడ్ ఉంటది. అందులో డౌట్ ఏం లేదు. అండ్ ఇంకొకటి కూడా ఏదో చెప్తూ ఉన్నా మర్చిపోయాననమాట నేనైతే, సారీ. ఈ లగేజ్ అంతా ఇవాళ అయితే లగేజ్ కూడా ప్యాక్ చేశాను నేనైతే. కానీ వీడియో షూట్ చేద్దాం అనుకున్నా. అసలు షూట్ చేయలేకపోయాను. ఏముందిలే అంటే మనలాంటోళ్ళం లగేజ్ ప్యాక్ చేస్తూ ఉంటే పెద్దగా ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపించరు. అదే ఒక హై క్లాస్ వాళ్ళు, లేకపోతే కొంచెం సక్సెస్ అయిన వాళ్ళు చూపిస్తూ ఉంటే కొంచెం బాగా చూస్తారు ఇంట్రెస్ట్‌గా. మనం ఏంటంటే ఇది పెట్టామంటే ఇప్పుడు మనకి తెలిసిన వాళ్ళే చూస్తారు కదా! ఇంకా వాళ్ళు కొంచెం వింతగా చూస్తారు. అబ్బా! ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అని చెప్పి. సో, అందుకే నేనేం వీడియో తీయలేదు. ఇంకేంటంటే నైట్ టైమ్ తీసుకెళ్ళాం కదా! హ్యాపీగా ఆడుకుంటూ ఉంది. ఇక్కడ పార్కులు కూడా నైట్ టెన్ థర్టీ వరకు కూడా ఓపెన్ చేసే ఉంటాయి మాక్సిమం పార్కులు, పిల్లల పార్కులు. హ్యాపీగా ఎళ్లి ఆడుకుంటది సాధ్వి కూడా. అంటే మే- మాకు దగ్గరలో అయితే పార్కులేం లేవు. వైజాగ్‌లో చాలా పార్కులు ఉంటాయి. కానీ మాకు దగ్గరలో లేవు. ఆహ్, ఇంకా అందుకని చెప్పి ఎప్పుడైనా బయటికెళ్తే కంపల్సరీగా పార్క్‌కి తీసుకెళ్తాం. ఆ స్లైడర్ అవి ఎక్కిస్తే ఉండదు. దిగేస్తది. <chuckles> సో, హ్యాపీగా ఆడుకుంటూ ఉంటదని చెప్పి అలా తీసుకొనెళ్తాం. ఆ! వైజాగ్ అంతకు ముందే వచ్చామని చెప్పాను కదా! మేము వైజాగ్ వస్తున్నాం ఒక టూ మంత్స్ ఆఫర్ లెటర్ కూడా అప్పటికి రాలేదనమాట అశోక్‌కి. అప్పుడు వైజాగ్ వచ్చాం. కొంచెం సింహాచలం కొంచెం సరదాగా తిరిగొద్దామని చెప్పి వేరే పని మీద కూడా వచ్చామనమాట. ఇక్కడ శ్రీకాకుళం దగ్గర సూర్యభగవానుడి టెంపుల్ ఉంటది కదా! సో, అక్కడికి కూడా వెళ్ళాం. రెగ్యులర్‌గా ఎవరైనా వీడియోస్ ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా తెలుస్తది. ఆహ్, వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అనుకున్నాను అనమాట వైజాగ్ చాలా బావుంది. కంపల్సరీగా జాబ్ పర్పస్ మీద ఇక్కడికి రావాలి అశోక్ అని చెప్పి అనుకున్నాము. అనుకున్న వెంటనే టూ మంత్స్‌లో ఆఫర్ లెటర్ వచ్చింది. కన్ఫర్మ్ అయ్యింది. హ్యాపీగా వచ్చామనమాట. కానీ వచ్చేటప్పుడు అశోక్‌కి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎళ్తున్నాం, వెళ్తున్నాం, వెళ్తున్నాం అని చెప్పి. కానీ అశోక్ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం లోన్లీగా ఫీల్ అయ్యాడు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసేసాం మనం. అదే మన దగ్గర ఉన్నట్టయితే ఒక టూ అవర్స్‌లో, త్రీ అవర్స్‌లో ఇంటికెళ్ళిపోతాం. ఇక్కడైతే ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ పట్టిద్దేమో జర్నీ అని చెప్పి. సో, వచ్చాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేనే వెళ్దాం, వెళ్దాం అని చెప్పి గొడవ చేసి మరీ వచ్చామనమాట.
సర్లే అని చెప్పి వచ్చినాక ఏమనిపించిందంటే ఎప్పుడెప్పుడు వెళ్తానురా బాబు విజయవాడ గాని, గుంటూరు గాని మా పేరెంట్స్ దగ్గరలోకి ఎప్పుడు వెళ్తామా అనిపించింది. పేరెంట్స్ లేకుండా మనం అలవాటు అయిపోయామన్నమాట. నేనైతే బాగా అలవాటు అయిపోయాను పేరెంట్స్కి వన్ మంత్కి ఒకసారి అలా చూడటం. ఇక్కడికి వచ్చాక చాలా కష్టంగా అనిపించింది. ఇప్పుడు వెళ్తుంటే వైజాగ్ నుంచి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే నైట్ టైం లైఫ్ వైజాగ్లో చాలా బాగుంటది అనమాట. అందులో డౌట్ లేదు. హ్యాపీగా బీచ్ చూస్తూ హ్యాపీగా బతికేయచ్చు. ఎంత కష్టమైనా సరే ఆ బీచ్కి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుంటే అందరినీ చూస్తే ఎంతటి కష్టాన్నైనా మర్చిపోవచ్చు. అందులో ఎలాంటి డౌట్ లేదు. వైజాగ్లో ఫిక్స్డ్ జాబ్ ఉన్న వాళ్ళైతే మారాలని అసలు ఎవ్వరూ అనుకోరు. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. సో మేమైతే ఒక టూ త్రీ డేస్లో వైజాగ్ అయితే ఛ- వైజాగ్ నుంచి అయితే సారీ విజయవాడ వెళ్ళిపోతున్నాం హ్యాపీగా. అందులో ఎలాంటి డౌట్ లేదు. నాకు ఎప్పుడెప్పుడు ఆనంది లగేజ్ అంతా కూడా మొత్తం ప్యాక్ చేసుకోవడం అయిపోయింది. కానీ ప్యాకింగ్ ఒక ఎత్తు, అక్కడ మళ్ళీ సర్దుకోవటం ఒక ఎత్తు. సో వీడియో నచ్చితే లైక్ షేర్.